నమస్కారం, welcome to Employees Pensions News. Friends, E P F O పెన్షనర్లకు పాత పెన్షన్ పథకంపై కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోలో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కీలక అప్డేట్. పాత పెన్షన్ స్కీమ్పై కేంద్రం మరోసారి స్పష్టతనిచ్చింది. జాతీయ పెన్షన్ స్కీమ్ లేదా ఏకీకృత పెన్షన్ స్కీమ్ కింద ఉన్న ఉద్యోగులకు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ను పునరుద్ధరించేందుకు ఎలాంటి ప్రతిపాదన ప్రభుత్వ పరిశీలనలో లేదని కేంద్ర ప్రభుత్వం లోక్సభలో తేల్చి చెప్పింది. ఈ విషయాన్ని లోక్సభలో అడిగిన ప్రశ్నలకు ఒక లిఖిత ప్రశ్నకు సమాధానంగా ఆర్థిక మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఈ అంశంపై ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి సమాధానం ఇచ్చారు. ఎన్పీఎస్ లేదా యూపీఎస్ పరిధిలోకి వచ్చే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం పాత పెన్షన్ స్కీమ్ను తిరిగి తీసుకురావాలన్న ఆలోచన ప్రస్తుతం ప్రభుత్వానికి లేదని స్పష్టం చేశారు. దీంతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు భవిష్యత్తులో ఓపీఎస్ అమలుపై ఆశలు పెట్టుకోవాల్సిన అవసరం లేదని ప్రభుత్వం స్పష్టమైన సంకేతం ఇచ్చినట్లయింది. అయితే కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రం తమ ఉద్యోగుల కోసం ఓల్డ్ పెన్షన్ స్కీమును తిరిగి అమలు చేయాలనే నిర్ణయం తీసుకున్నాయని కేంద్ర ప్రభుత్వం గుర్తు చేసింది. రాజస్థాన్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాలు ఓపీఎస్ను పునరుద్ధరించాలనే ఉద్దేశాన్ని Pension Fund Regulatory and Development అథారిటీకి అధికారికంగా తెలియజేశాయని మంత్రి వివరించారు. అయినప్పటికీ ఈ నిర్ణయాల అమల్లో కొన్ని చట్టపరమైన అడ్డంకులు ఉన్నాయని కేంద్రం పేర్కొంది. ప్రస్తుత చట్టాల ప్రకారం ఎన్పీఎస్లోని ఉద్యోగులు ప్రభుత్వాలు చెల్లించిన మొత్తాన్ని తిరిగి రాష్ట్ర ప్రభుత్వాలకు ఇవ్వడానికి అవకాశం లేదని ఆర్థిక మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. పీఎఫ్ఆర్డీఏ చట్టం రెండు వేల పదమూడుతో పాటు ఎన్పీఎస్కు సంబంధించిన నిబంధనలు ఇప్పటికే జమ చేసిన డిపాజిట్లను రాష్ట్రాలకు రిఫండ్ చేసే వెసులుబాటును ఇవ్వమని మంత్రి తెలిపారు ఇవ్వవని మంత్రి తెలిపారు. ఇది ఓపీఎస్ అమల్లోకి రావాలనుకునే రాష్ట్రాలకు ప్రధాన అడ్డంకిగా మారింది. ఇదే సందర్భంలో యూపీఎస్పై కూడా ప్రభుత్వం మరింత వివరణ ఇచ్చింది. యూపీఎస్ అనేది పూర్తిగా ఫండ్ ఆధారిత పెన్షన్ వ్యవస్థగా ప్రభుత్వం పేర్కొంది. ఈ పథకంలో ఉద్యోగి, ప్రభుత్వం క్రమం తప్పకుండా విరాళాలు చెల్లిస్తాయి. ఆ మొత్తాలు పెట్టుబడుల ద్వారా పెరిగి పదవి విరమణ అనంతరం ఉద్యోగులకు నిర్ధారిత ప్రయోజనాలు అందుతాయి. యూపీఎస్ కింద ఉద్యోగులకు లభించే ముఖ్యమైన ప్రయోజనాల్లో ఇరవై ఐదు సంవత్సరాల సేవ పూర్తి చేసిన వారికి గత పన్నెండు నెలల సగటు ప్రాథమిక వేతనంలో యాభై శాతం పెన్షన్, ఉద్యోగి మరణిస్తే జీవిత భాగస్వామికి అరవై శాతం కుటుంబ పెన్షన్, కనీసం పదేళ్ల సేవ చేసి ఉన్నవారికి నెలకు పదివేలు కనీస పెన్షన్ ఉన్నాయి. అదనంగా సిపిఐ ఐడబ్ల్యూ ఆధారంగా డియర్నెస్ రిలీఫ్, గ్రాట్యుటీతో పాటు ఒకేసారి చెల్లింపుల ప్రయోజనాలు కూడా ఉంటాయి. అయితే పదవి విరమణ తర్వాత ఉద్యోగుల వేతనాల నుంచి తగ్గించిన సహకారాలను నేరుగా తిరిగి చెల్లించే నిబంధన యూపీఎస్లో లేదని ప్రభుత్వం మరోసారి స్పష్టం చేసింది. మొత్తం మీద ఓపీఎస్, ఎన్పీఎస్, యూపీఎస్పై కేంద్ర ప్రభుత్వ వైఖరి స్పష్టంగా బయటపెట్టింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఓపీఎస్ తిరిగి అమల్లోకి రావడం ప్రస్తుతం దూరమైన అంశంగానే కనిపిస్తుంది.